1 मिनट एक ओके okay, बोलो कैसा है टीम सनराइजर्स का टीम हां भाई ये जबरदस्त बहुत अच्छा टीम है सन स्पोर्ट्स वो सन स्पोर्ट्स इसमें अच्छे से छट में कमी, ना नाम अरुण मिश्र बहुत अच्छे खिलाड़ी है हाउ मच स्कोर स्कोर, लास्ट टाइम 286 सो दिस टाइम 2 286 कंपलसरी रहता है स्कोर गाली बस बोल सेंटर ऑल द बेस्ट सर

ఈసారి పక్కా త్రీ హండ్రెడ్ కొడుతున్నాం కప్పు మేమే కొడుతున్నాం లాస్ట్ టైం తో పోలిస్తే టీం బాగా బలంగా ఉంది కదా ఎవరు ఇంకా ఎవరు బాగా ఆడుతుంది లాస్ట్ టైం మ్యాచ్ లో ఇషాన్ కిషన్ సెంచరీ కుట్టాడు సో ఇవాళ మ్యాచ్ లో నా ప్రొడిక్షన్ అయితే ఇషాన్ కిషన్ ఇషాన్ కిషన్ ఎన్కే ఆర్ బాగా అండ్ ఆబ్వియస్లీ ప్యాట్ కమిన్స్ ప్యాట్ కమిన్ కెప్టెన్సీ కాబట్టి అతను చూసేసుకుంటాడు మనం ఈసారి అయితే పక్క ఎస్ఆర్హెచ్ దే కప్పు తగ్గేదే లేదు ఎస్ఆర్హెచ్ చెప్పండి సన్రైజ్ టీమ్ ఫుల్ సన్ రైస్ గ ఉంది సార్ ఈ సారి కంపల్సరీ త్రీ హండ్రెడ్ అబోవ్ పాయింట్స్ గెలిచా అని అనుకుంటున్నాం కంపల్సరీ గెలుస్తూ ఉంది కూడా దాని మీద చాలా హోప్ అలాగే అందుకొరకే మేము వచ్చాము ఆ సంతోషంతో కంపల్సరీ గెలుస్తుంది సార్ జస్ట్ ఇందులో వన్ టూ లెవెన్ వన్ టు లెవెన్ మొత్తం అందరు కూడా హైలైటెడ్ ఐ పోలింగ్ ఆర్ బ్యాటింగ్

వన్ రన్ తోటి ఆ రికార్డును రీచ్ కాలేకపోయాం ఇప్పుడు ఈ ఈసారి డెఫినెట్లీ సో ఫైనల్ లోపల త్రీ హండ్రెడ్ మాత్రము కంప్లీట్ చేస్తారు దే విల్ క్రియేట్ ద వరల్డ్ రికార్డ్ అండ్ నో వన్ బీట్ దట్స్ రికార్డ్